Hi friends, welcome to SARADAGA SANGEETHAM. ఈరోజు మనం చేయబోయే పాట ఏంటంటే part 2 మీసాలా పిల్ల. మీసాలా పిల్ల part 1 మనం చేసాము, జనవరి 1న అది రిలీజ్ చేసాము. దాని కంటిన్యూషన్ part 2 అనమాట. అంటే పార్ట్ 1లో మనం ఏం నేర్చుకున్నామంటే దాని యొక్క ఓపెనింగ్ బీజియం అండ్ పల్లవి నేర్చుకున్నాం. ఇప్పుడు చరణానికి సంబంధించిన బీజియం చరణం నేర్చుకుంటాం. ఈ రోజుతో ఈ పాట కంప్లీట్ అయిపోతుంది. మీరు ఫస్ట్ పార్ట్ ప్రాక్టీస్ చేస్తున్నారనుకుంటున్నాను. ఇప్పుడు సెకండ్ పార్ట్. ఫస్ట్ పార్ట్లో మనకి ఎలా ఉంటుందో సెకండ్ పార్ట్లో కూడా అలానే ఉంటుంది. ఓపెనింగ్ బీజియం, మ్యాండలిన్ బీజియం ఏంటంటే అది నీ స స స స గరి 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 నీ స పాని నీ స స స స గరి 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 నీ స పగస పగస మరి ని మరి ని స ని ప. చూడండి, స్లోగా వాయిస్తాను. ఇక్కడ నుంచి అంతే, మళ్ళీ రిపీట్ వస్తుంది అనమాట. అప్పుడు దాని కంటిన్యూషన్ బిట్ ఉంది. టరటరటర సరిగమ పప సరిగమ పప స ప ప ప నీ ప మ గ మ మ మ మ ప మ రి గరి సా. ఇక్కడ నుంచి సరిగమ ప వరుసగా సరిగమ పప సరిగమ పప సరిగమ పప స ప ప ప నీ ప మ స ప ప ప నీ ప మ గ మ మ మ మ ప మ రి సరిగమ ప ప ప ప ప ప సరిగమ ప ప స ప ప ప ప నీ ప మ గ మ మ మ మ ప మ రి. మళ్ళీ పాని ని స స స అది అక్కడ మళ్ళా రిపీట్ అవుతుంది. సప్ప ప ప నీ నీ ప మ అది కొంచెం రెండు రెండు నీళ్ళు వస్తాయి అనమాట. సప్ప ప ప నీ నీ ప మ గ మ మ మ మ మ ప ప మ రి. గరిస గరిస రీ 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 గరిస అంటే అన్ని డబుల్స్ వస్తాయి అనమాట. సప్ప ప ప నీ నీ ప మ గ మ మ మ మ ప ప మ రి గరిస.
అని వస్తుంది అనమాట. పాసని సనిస అది. ఆ తర్వాత మీసాల పిల్ల ఆ యొక్క పల్లవే దీనికి రిపీట్ అవుతుండే. మ ప ప ప ప ప ప ద ప మ గ మ మ ప గ మ మ ప గ మ ప మ గ రి స. అది రిపీట్. మ ప ప ప మ ప ప ద మ ప ప ద మ ప అనమాట. ప ప ద ప మ గ మ మ ప గ మ మ ప మ ప మ గ రి స. అంటే మనకి మీసాల పిల్లలో ఓపెనింగ్ రెండు లైన్లు అది రిపీట్ అవుతుంది అనమాట. ఇది మనకి ఓపెనింగ్ బీజిఎం అనమాట. ఓకే, తర్వాత ఆ ఎదురింటి వెంకట్రావు కుళ్ళుకు సచ్చుంటాడు. స స ని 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 స స స గ రి స స ని ని స స స గ రి స పైనుంచి అనమాట. స ని ని స స స గ రి స స ని ని స స స గ రి స. అంటే రెండోది పక్కింటి సుబ్బారావు దిష్టట్టుంటాడు. నీ స స గ రి స స ని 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 స ని ని ప అనమాట. పక్కింటి సుబ్బారావు దిష్టెట్టుంటాడు. ఆ తర్వాత లైన్ ఈడు మట్టే కొట్టుకుపోను వాడు ఎట్లో కొట్టుకుపోను. అది నెక్స్ట్ లైన్. సాప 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 పాస స స స సారి గ రి స పాస స స స సారి గ రి స అనమాట. పాస స స స సారి గ రి స పాస స స స సారి గ రి స. ఈడు మట్టే కొట్టుకుపోను వాడు ఎట్లో కొట్టుకుపోను అనమాట. సాప మళ్ళా వాయిస్తున్నాను చూడండి. పాస స స స సారి గ రి స. ఈడు మట్టే కొట్టుకుపోను వాడు ఏట్లో కొట్టుకుపోను.
అంతే. స ని నీ స స గ గ రి స స. స ని నీ స స గ గ రి స స స ని స స స మారి స ని స ని స స స మారి స అనమాట. స ని స స స మారి స. స ని స స స మారి స. నా బాధను చూసుంటాడు ఆ ఏడు కొండల ఎంకన్న. ఆ ఆ స ని నీ స స గ రి స స ఆ ఏడు కొండల ఎంకన్న నా బాధను చూసుంటాడు. స ని స స స స స స స మారి స నా బాధని చూసుంటాడు. స ని స స స స మారి స. శ్రీశైలం మల్లన్న కరుణించుంటాడు. నీ స స గ రి స స. శ్రీశైలం మల్లన్న నీ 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 సని నీ పా. కనుకే నీతో కట్టయ్యాను. పపని నీ స స పపని నీ స స స. కనుకే నీతో కట్టయ్యాను. పపని నీ స స రి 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 గ రి స. నీ స స రి రి గ రి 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 గ రి స. పాప స నీ స స రి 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 గ రి స. ఆ తర్వాత లైన్, నువ్వింత హాసుగా మాట్లాడాలా హార్టు అయిపోయేలా అంటే ప ప ప ప స స స నీ ద నీ ప, ఇక్కడ దాటు మా ప ప ని ద ప ప ప ద మ ప. అంతే. సేమ్ రెండోది ప ప ప ప స స స ని ద ని ప ఏ తప్పు చెయ్యకుండా భూమి మీద. రెండో లైన్ కూడా ఇంచుమించు అదే. మా పని ద ప ప ప మా పనీద. మళ్ళా ప ప ప ప స స స ని ద ని ప మా ప ని ద ప ప ప. ఆ తర్వాత నీ తప్పులు ఒకటా రెండా చిత్రగుప్తుడి చిట్టాల. ఇందాకదే ప ప ప ప ప ప ద ప మా ప ద ప మ మ గ రి రి స. ప ప ద ప మ మ గ రి రి స. నీ తప్పులు ఒకటా రెండా చిత్రగుప్తుడి చిట్టాల. నీ తప్పులు ఒకటా రెండా పాప ప ప ప ద ప మ ప ద ప మ మ గ రి రి స. అంతే. మళ్ళా సేమ్ ఏ మీసాల పిల్ల, అది రిపీట్ మీకు తెలిసిన విషయం. వేషాలెచ్చలేనుగాక పడితే సేమ్. నీ వేషాలెచ్చాలి అయిపోయింది. రాజీ పడదామంటే రావే మాజీ ఇల్లాలా. సేమ్ అది లిరిక్ మారింది కానీ నోట్స్ అదే. సాగరి మమ గారి సాని సాగరి మగ. రాజీ పడదామంటే రావే మాజీ ఇల్లాలా, నువ్వు రోజు పెట్టే నరకంలోకి మళ్ళీ దూకాల. సస సాగరి మగారి సాని సారి గరి స. అబ్బ పాతవన్నీ తోడాలా ప ప ప స సారి స ని ద ని ప. స స ప ప ప స సారి స ని ద ని ప. తు ఏదో చూడాలా మా మా ప పని ద ప ప ప. అంతే. కలకత్తా కాళీమాత నీకు మేనత్తయ్యేలా ప ప ప ప ప ప ప ప ద ప మ. మా ప మ గ గ రి గ రి స.
కలకత్తా కాళీమాత నీకు మేనత్తయ్యేలా, ఏ మీసాల పిల్ల గమ మ ప ప ప ప ప ప ద ప మ గ మ మ మ ప. అంటే ఇక్కడ చిన్న వేరియేషన్. నా మొహం మీద ఇన్నిసార్లు ప ప ప ప ప ద ప ప ద ప మ గ మ మ మ ప డోరే వెయ్యాల గ మ మ ప మ మ గ రి స. చాలా బాగా చలిగా ఉంది దుప్పటి కప్పండ్రా అంటే స్లోగా సగరి మ గగరి సాని సగరి మ గరి స దుప్పటి కప్పండ్రా అంటే ఇది ఎండింగ్ ఫినిషింగ్ అనమాట. చాలా బాగా చలిగా ఉంది దుప్పటి కప్పండ్రా. అంతేనన్న. చాలా సింపుల్ ఈ పాట, రిపిటేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ పాట చాలా ఈజీ, మీ అందరూ నేర్చేసుకోవచ్చు. మరొక కొత్త పాటతో మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.